Praise lord. YV మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మనమున్నది ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అప్పనరాములంక. ఇదిగో చూడండి, మహోన్నతుడు కల్వరి మందిరం అండి. ఇది ఒక చర్చ్ అనమాట. ఇది ఈ చర్చ్ ఇది పెద్ద అప్పనరాములంక చర్చ్ ఉంది. ఇది వరదకి ములగాలంటే ఇదే ముందు ములుగుతుంది. గోదావరిలో నీళ్లు అలాగా ధవళేశ్వరాన్ని పెరిగింది అనేటప్పటికీ ఇది ముందు మునిగిపోతుంది. ఇదిగో పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు, పాస్టర్ రాజు గారు. వారి మాటలు మనం విందాం. ఇది ఎంతవరకు మునిగింది, ఆ ఇలా ఇబ్బందులు ఏంటి ఒకసారి విందాం.
ప్రైజ్ లార్డ్ అండి. ఇది వరదలో కనీసం ఈ లెవెల్లో మునిగిందండి. ఓకేనా. ఈ ఈసారి వచ్చిన వరదలకి ప్రతిసారి వరదల్లో ఈ మందిరం మునుగుతూనే ఉంది. దేవుని మహాకృప అలాగే నిలబడి ఉంది. ఓకేనా. పాకైనా కూడా కానీ దేవుడే తన హస్తబలాన్ని చాపి పాకగా ఉన్న ఈ మందిరాన్ని దేవుడు ప్రాకారంగా మార్చాలని కోరుకుంటున్నాము.
మీ మందిరం పేరేంటండి ఇది?
మహోన్నతుడి కల్వరి మందిరం అండి.
ఎందరుంటారు విశ్వాసులు?
విశ్వాసులు యాభై మంది దాకా ఉంటారు.
పది మంది దాకా ఉంటారు.
అయితే అందరూ కష్టపడి పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు. విదేశాల్లో కానీ ఎవరూ లేరు, అందరు ఇక్కడే ఉంటారు. కష్టపడి కొబ్బరికాయల మోతలకు వాటికి వీటికి వెళ్ళి పని చేసుకుంటూ నమ్మకంగా ప్రభువులో విశ్వాసంలో సాగుతున్నారండి.
మరి ఈ మందిరాన్ని కిందే కట్టేశారు. ఈ వరద వరద ముంపని మీకు తెలుసు కదా, మరి కింద కట్టేశారు.
ఇది ఈ హైట్ కట్టడానికి చాలా కష్టపడ్డామన్న అయ్యగారు. ఇంకా ఎత్తు దీన్ని కట్టాలి అంటే చాలా కష్టము. అయినా ఆ వరద వచ్చిన సమయంలో తప్పుకుందాము అని, మిగతా టైంలో సంవత్సరం అంతా ఏ ఎటువంటి ఆటంకం ఉండదు, మనం ఆరాధించుకోవచ్చని. ఇది మనది కూడా కాదు, కీర్తిశేషులు గంట జాన్ బాబాయి గారు దేవుని ప్రేమను పెట్టి మాకు ఇచ్చెళ్ళారు.
ఓ అంటే పాస్టర్ గారు ఆయన, పౌండర్ ఆయన.
పాస్టర్ గారు ఆయనండి, వ్యవస్థాపకులు ఆయన.
ఓ
దేవుని మహాకృప మాకేమీ లేదన్నప్పుడు ఈ మందిరాన్ని మా చేతికి అప్పగించి వెళ్ళారు.
ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు?
ఆయన ప్రభునందు నిద్రించారు, ప్రభునందు నిద్రించారు.
ఓ ప్రభు సందికి వెళ్ళిపోయారు. ఓకే ఓకే ఓకే.
ఆ రోజు నుంచి దీన్ని నడిపించుకుంటూ ఉన్నాం. దేవుని
మరి దీన్ని మరి కొంచెం ఎత్తు చేసుకోవాలని ప్లాన్ ఏమి మీకు వచ్చిందా లేదా?
ఉంది చెయ్యాలని ఉన్నా అయ్యగారు, ఇది చాలా డబ్బుతో కూడింది. ఆ స్తోమత, ఆ సామర్థ్యం నాకు లేదు అని అనుకుంటున్నాను. కానీ ఆరాధిస్తున్న దేవునికి ఉంది, ఖచ్చితంగా ప్రభు చేయగలడు. నమ్మకంగా ముందుకు సాగుతున్నాం అయ్యగారు.
చూడండి, మనం విన్నాం పాస్టర్ గారి మాటల్లో. తప్పదు ఇంకెందుకంటే ఇది ఒకవేళ ఎత్తు హైట్ చేసుకోవాలనుకోండి, సుమారుగా ఇక్కడి నుంచి ఒక ఆరు ఏడు ఐదు ఆరు అడుగులు పైకి లేపి అక్కడ స్లాబ్ వేసుకోవాలి. లక్షలతో కూడిన పని. వారి మాటలు మనం విన్నాం. వీరి సంఘానికి వచ్చే వాళ్ళందరూ కూడా కష్టపడి పని చేసుకునే వాళ్ళు, అలాగే ఆరాధన చేసుకుంటూ అలాగే పరిచర్య చేస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఆయన మాటలు మనం విన్నామండి. మీలో మీరు బయట చూద్దామండి, బయట మనం చూద్దాం ఒకసారి. మనం బయట చూసే ప్రయత్నం చేద్దాం, బయట ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దామండి. ఇది చూడండి, ఇదిగో వీళ్ళు తడకలతో కట్టున్నారన్నమాట అండి. ఇదిగోండి అంత చూడండి, మందిరం మీద అంత పైనేమో అలాగా బరకం కట్టారు, చుట్టూ తడకలే.
చుట్టూ తడకలండి. చూడండి, ఇదిగో చూసారా, అది నేను పాస్టర్ గారు, ఈయన సంఘ విశ్వాసి. అదిగోండి, అదేమో బలిపీఠం అనమాట అండి. ఇదిగో చుట్టూ ఇంకా తడకలతోటి కట్టి పైన తాటకెట్టడం జరిగింది. మరి దేవుని కృపను బట్టి ఆ చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ప్రార్థనలో జ్ఞాపం చేసుకోండి. దేవుడు మరి దీన్ని ఎప్పుడు వరద వచ్చినా కూడా ఇలాగ మునిగిపోవడం జరుగుతుంది అనమాట. అందుకే వాళ్ళు చెప్పారు, ఆయన మాట మేము విన్నాం. చూడండి, ఇవన్నీ చేయాలన్నమాట. ఇవన్నీ ఇదివరకు మీకు నేను చూపించాను. అప్పుడు వరదలో మనం వెళ్ళాం కాబట్టి అది దీని పైనుంచి వెళ్ళాం మనం. నేను మునిగిపోయే అంత పైనుంచి వాటర్ వచ్చింది మొన్న, మీకు దృశ్యాలు చూపించాను నేను. చూడండి, ఇది ఫ్రంట్ అనమాట అండి, ఇది ఫ్రంట్. ఇదిగోండి చూసారా, మోకాళ్ళ లోతు నీటిలో ఇప్పుడు ఇంచుమించుగా రోడ్లన్నీ కొంచెం తేలయ్యి ఈ మందిరం మాత్రం ఇంకా తేలలే. మోకాళ్ళ లోతు నీటిలో ఈ మందిరం ఉంటాం మనం చూస్తాం. చూడండి, ఇదంతా కొబ్బరి తోట అనమాట అండి. ఇది చుట్టూ అనమాట. ఇంకోండి, ఇది ఇటువైపు అదిగో తాటేకు వేయటం జరిగింది. ఇంక చుట్టూ మీరందరూ ప్రార్థన చేయండి. అలాగే మీరు ఎవరైనా ప్రేరేపించబడితే, మీరు ఎవరైనా ప్రేరేపించబడి ప్రభు సన్మానం ఇద్దాం అనుకుని సేవకులు కానీ విశ్వాసులు కానీ ఈ వీడియో చూస్తున్నటువంటి దేశ విదేశాలు ఉన్నటువంటి బిడ్డలు ఎవరైనా మీ ప్రేరేపణ కలిగి ఇదిగో నేను పాస్టర్ గారికి ఈ చర్చికి ఇది చేయాలనుకుంటున్నానని చేస్తే, ఈయన కోరేది ఏంటంటే, నేను కోరేది ఏంటంటే మీరు డబ్బు రూపంలో ఇవ్వక్కర్లే, ఒక సాల్తీ రూపంలో ఏదైనా ఇవ్వచ్చు. ఇదిగో నేను ఇంత ఈ ఈ మందిరానికి, మందిరం పేరు ఏంటంటే మహోన్నతుని కల్ మహోన్నతుడు కల్వరి మందిరం, అప్పన రాముడి లంక.
మహోన్నతుడు కల్వరి మందిరం.
చూడండి, చూసారు మందిరం, చూసారు మందిరం ఇదంతా మునిగిపోయిందండి. మరి మనం చూసినప్పుడు మన ఏరియాలో నాకు తెలిసి ఈ మందిరమేమో ఇలాగుంటా నాకు తెలిసి, సఖినేటిపల్లి మండలంలో నాకు తెలిసి ఈ మందిరమే ఇలా ఉందేమో అనుకుంటున్నా. కాబట్టి చూడండి, మనం చూస్తున్న ఇదంతా కూడా కొబ్బరి తోటలు, చేలు చూసారా, ఇదిగోండి అది రోడ్డు, ఇంకా చుట్టూ నీళ్ళు అనమాట అండి. ఎటు చూసినా నీళ్ళే. ఇంకా ఇది ఈ మునుపటి పరిస్థితి అంటే మళ్ళీ వీళ్ళు ఈ మందిరంలో ఆరాధన చేసుకోవాలి అంటే ఇంకా మీకు వారం రోజులు పట్టచ్చు, ఒక వారం రోజులు పట్టచ్చు. పాస్టర్ గారు మరి ఇప్పటి వరకు మన ఆరాధన ఎక్కడైనా చేసుకుంటున్నారా లేదా?
లేదే గారు, మొన్న ఈ వరదలో ఉన్న సైతం దేవుని మందిరానికి వచ్చి ఆరాధన చేశాము. ఇలా లోతులో ఉన్నప్పుడు కుర్చీలు వేసుకొని దేవుని మహాకృప,
నీ వాటర్ లోపలికి వెళ్ళిపోయినా?
వాటర్ లోపలికి వెళ్ళిపోయినా బోట్లో వచ్చి దేవుని మందిరంలో ఆరాధన ఆగకూడదని అలాగే ఆరాధన చేసుకున్నాం.
ఓ నిజంగా దేవుడి స్తోత్రం అండి. ఆ వాటర్ లోపలికి వెళ్ళిపోయినా కూడా వీళ్ళ విశ్వాసం గొప్పది.
వీళ్ళ విశ్వాసం చాలా గొప్పది. వాటర్ లోపలికి వెళ్ళిపోయినా కూడా ఆ రోజు ఆరాధన ఆపకూడదు. సండే వచ్చిందన్నమాట వరద, ఆపకూడదని మరి యాభై మందితో పాస్టర్ గారు ధైర్యాన్ని నిజంగా మనమందరము ఆ ప్రభుని స్తుతించాలండి. దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే నేను చెప్తున్నా వారి ఫోన్ నెంబరే మీకు ఇస్తా, మీరు వారితో నేరుగా మాట్లాడతాయి. గారు మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five four two six five three two seven eight
మరొకసారి చెప్పండి.
nine five four two six five three two seven eight.
చూడండి, మీరు ఎవరైనా సహాయం చేయాలి అనుకున్నట్లయితే ఆ ఫోన్ నెంబర్కే పాస్టర్ గారితో మీరు మాట్లాడి మీరు ఏదైతే సహాయం చేయాలనుకుంటున్నారో మీరు నేరుగా వారికే చేయొచ్చు. ప్లీజ్ దయచేసి నేను చెప్తున్నా, నేను చూసేటువంటి మందిరాల్లో ఈ మందిరమే ఈ మండలంలో ఈ విధంగా ఉంది. మరి మనం చక్కటి స్టేరు డూప్లెక్స్ బిల్డింగ్లు కట్టుకుంటున్నాం. దేవుని మందిరం ఈ విధంగా ఉంది కాబట్టి మీలో ఎవరైనా ప్రేరేపించబడి నేను ఫలాని చేస్తానని అన్నట్లయితే పాస్టర్ గారికి నెంబర్ ఇచ్చారు కాబట్టి మీరే ఫోన్ చేసి వారితో మాట్లాడండి. ముఖ్యంగా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.